Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
దమ్మున్న కథతో నటనకు స్కోప్ ఉన్న పాత్రలో నాగచైతన్య తండేల్ చేస్తున్న సంగతి తెలిసిందే. దూత వెబ్ సిరీస్ తర్వాత దూసుకొస్తున్న నాగచైతన్య పాన్ ఇండియా స్థాయిలో ప్రభంజనం సృష్టించడానికి సిద్ధమయ్యాడు. దేశభక్తి అంశాలతో రా అండ్ రస్టిక్ లవ్ స్టోరీతో సాయి పల్లవి హీరోయిన్గా చందు మొండేటి డైరెక్షన్లో అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాసు నిర్మాణంలో ఈ Cinema మంచి హైప్తో సన్నద్ధమవుతోంది. ఇందులో చైతు రాజు అనే మత్స్యకారుడి పాత్రలో కనిపించనున్నారు. తాజాగా ఈ మూవీకి సంబంధించి ఒక బిగ్ డీల్ కుదిరినట్లు తెలుస్తోంది. చైతు కెరీర్లోనే అత్యధికంగా 40 కోట్ల రూపాయలకు ott rights Netflix దక్కించుకున్నట్లు Telugu, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో థియేట్రికల్ రన్ ముగిసిన తర్వాత నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానున్నట్లు చెబుతున్నారు. ఇక ఈ Cinema షూటింగ్కి సంబంధించి ఎన్నో అంశాలు హల్చల్ చేస్తున్నాయి. ఇంతకు ముందెన్నడూ చేయని పాత్రలో నాగచైతన్య, సాయి పల్లవి డీ గ్లామర్డ్ రోల్స్లో కనిపించనున్నట్లు, ఇక సెట్స్ పై శరవేగంగా ఈ Cinema షూటింగ్ జరుపుకుంటున్నట్లు సమాచారం. ఇటీవల ప్రముఖ స్టంట్ మాస్టర్ సుప్రీం సుందర్ నేతృత్వంలో భారీ యాక్షన్ సీక్వెన్స్ను, పోరాట ఘట్టాలను తెరకెక్కించారు. ఈ ఎపిసోడ్ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందట. దేవిశ్రీ ప్రసాద్ ఈ తండేల్ సినిమాకు స్వరాలు సమకూరుస్తున్నారు. Glamour boy, young king Naga Chaitanya ఈ సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారతాడని ఆశిద్దాం.